పుట్టపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపోటములపై ఎవరు ధీమా వారు వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ పార్టీ తన ప్రజా ఆకర్షణ పథకాలతోనే తమ గెలుపు ఖాయమైందని అభ్యర్థి శ్రీధర్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు. పుట్టపర్తి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లామని, గెలుపు తమనే వరిస్తుందని ఆమె ధీమా వ్యక్తం చేస్తున్నారు. పదమూడున ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగియడంతో నాయకులు, అభ్యర్థులు ఊపిరి పీల్చుకున్నారు. ఓట్ల భవితవ్యంపై ప్రజలు, నాయకులు ఎంతో ఉత్కంఠతతో ఎదురు చూస్తున్నారు. జూన్ నాలుగు వరకు కాలక్షేపం కోసం నాయకులు, అభ్యర్థులు విహారయాత్రలకు వివిధ ప్రాంతాలకు తరలి వెళ్లారు. పుట్టపర్తి నియోజకవర్గ వ్యాప్తంగా ఎప్పుడూ లేనంతగా ఎక్కువ పోలింగ్ శాతం ఎనభై నాలుగు పాయింట్ ఒకటి ఒకటి నమోదైంది. నియోజకవర్గ వ్యాప్తంగా ఆరు మండలాలకు గాను పదమూడు మంది అభ్యర్థులు బరిలో నిలవగా రెండు వందల తొంభై ఒకటి పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ నిర్వహించారు. వాటిలో యాభై శాతం పోలింగ్ కేంద్రాలు సమస్యాత్మకంగా వాటిపై పోలీసులు ప్రత్యేకంగా నిఘా ఉంచారు. అభ్యర్థుల గెలుపోటములపై ప్రజలు, నాయకులు తీవ్ర ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. ఈ సమయంలో ఇటు టీడీపీ, అటు వైసీపీ ఇరు పార్టీల నేతలు తమ అభ్యర్థి అంటే తమ అభ్యర్థే గెలుస్తాడని కోట్లాది రూపాయల బెట్టింగ్లు కడుతున్నారు. దాంతో గ్రామాల్లో సైతం బెట్టింగ్లు జోరు కొనసాగుతోంది. పుట్టపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు గెలుపోటములపై ఎవరు ధీమా వారు వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ పార్టీ తన ప్రజా ఆకర్షణ పథకాలతోనే తమ గెలుపు ఖాయమైందని అభ్యర్థి శ్రీధర్ రెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు. పుట్టపర్తి నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి పల్లె సింధూరారెడ్డి తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లామని, గెలుపు తమనే వరిస్తుందని ఆమె ధీమా వ్యక్తం చేస్తున్నారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి సూర్య ఫోన్ లైన్ లో ఉన్నారు. సూర్య,
ఆ స్వాతి, శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి జిల్లా కేంద్రంలో ఆ గెలుపు ఓటములపై తీవ్రమైన ఉత్కంఠ, అదేవిధంగా సామాన్య ప్రజల్లో నాయకుల్లో సైతం ఒక చర్చ అనేది జోరుగా సాగుతోంది. ఈ క్రమంలో జోరుగా బెట్టింగ్లు కూడా నిర్వహించడం జరుగుతోంది. నాయకులు, ప్రజలు కూడా పాల్గొంటున్నారు. అందులో పోలీసు వ్యవస్థ కూడా చూస్తూ కూడా మిన్నకుండిపోయే పరిస్థితి అనేది ఇక్కడ దాపురించింది. ఇంకా నాయకులు విషయానికి వస్తే ఏదైతే కౌంటింగ్ ఇది ఆ ఎన్నికలు ముగిశాయో దాంతో కౌంటింగ్ వరకు కూడా ఆ టెన్షన్ భరించలేక విహారయాత్రలకు అన్నది పోవడం జరిగింది. ఆ మరోవైపు వచ్చేసి ప్రశాంతమైన పుట్టపర్తిలో ఎవరు గెలుస్తారు, ప్రజలు అనేది ఎదురు చూస్తున్నారు. ఈసారి ఎమ్మెల్యేగా గెలిచిన వారు పుట్టపర్తిని ఏమాత్రం అభివృద్ధి చేస్తారన్నది కూడా చూడాల్సిన పరిస్థితి. ఎందుకంటే గతంలో ఇక్కడ నుంచి గెలుపొంది మంత్రిగా అయిన పల్లె రఘునాథ్ రెడ్డి వచ్చేసి పుట్టపర్తి జిల్లా ఏదైతే పుట్టపర్తి నియోజకవర్గం ఉందో అక్కడ అభివృద్ధి చేయలేదు అనేసి వైసీపీ నాయకులు చెప్పడం జరుగుతుంది. ఆ క్రమంలోనే వైసీపీ పార్టీ తరఫున పోటీ చేసిన శ్రీధర్ రెడ్డిని ఎన్నుకోవడం జరిగింది. అయితే అతని హయాంలోనూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జిల్లా కేంద్రంగా మార్చారు. అంటే అభివృద్ధి అయితే ఏమి ఏమాత్రం అనేది లేదు. అక్కడ సోర్స్ ఉన్నా సరే ఈవెన్ ఈ సత్యసాయి ఏదైతే ట్రస్ట్ ఉందో వాళ్ళు కూడా భవనాలు కూడా ఇవ్వడానికి ముందుకు వచ్చారు. చాలా భవనాలు కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా అభివృద్ధి లేదు అని టీడీపీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. గతంలో పల్లె రఘునాథ్ రెడ్డి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచి మంత్రి కూడా అయ్యారు. కాకపోతే ఈసారి వారి కుటుంబానికే సంబంధించిన కోడలు పల్లె సింధూరారెడ్డికి పార్టీ టికెట్ టీడీపీ తరఫున ఇవ్వడం జరిగింది. ఆమె కూడా సుడిగాలిలాగా తిరగడం జరిగింది. పోటీలో పెద్దగానే ప్రచారం కూడా చేశారు. మరోవైపు వచ్చేసి జగన్ చేసిన సంక్షేమ పథకాలు శ్రీధర్ రెడ్డి గెలుపుకి ఉపయోగపడతాయన్నట్టు కూడా వైసీపీ వర్గాలు ధీమానం వ్యక్తం చేస్తున్నారు. ఎవరి మీద ఎటువైపు ఉన్నా సరే ప్రజలు ఏదైతే తీర్పిచ్చారో అదైతే వచ్చేసి ఈవీఎంలలో నిక్షిప్తమైంది. జూన్ నాలుగో తేదీ తెలిసే అవకాశం ఉంది. అయితే ఈ ఈ మధ్యలో వచ్చేసి ఈ బెట్టింగ్స్ ఏదైతే ఐపీఎల్ తరహాలో బెట్టింగ్స్ జరుగుతున్నాయి, ముఖ్యంగా ఎవరు గెలుస్తారు, గెలిస్తే ఎంత మెజారిటీ వస్తుంది, అదేవిధంగా ఈ ముఖ్యమంత్రిగా ఎవరవుతారు అన్నది కూడా ఇక్కడ ప్రాతిపదికన జరుగుతోంది. ఇప్పటికీ దాదాపుగా కోట్లాది రూపాయలు బెట్టింగ్ లో పెట్టినట్టు కూడా తెలుస్తోంది. ఈవెన్ ఈ ఎవరైతే రాజకీయ పిచ్చి ఉందో వాళ్ళే కాకుండా సామాన్య జనాలు సైతం ఈవెన్ పల్లెల్లో రైతులు కూడా ఈ బెట్టింగ్ కాస్తున్నట్టు మనకు సమాచారం వస్తుంది. అయితే పోలీసులకు కూడా ఈ సమాచారం తెలిసి కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు. మరోవైపు చూసుకున్నారంటే ఈ ఏదైతే జూన్ నాలుగో తేదీ నాటికి ఈ బెట్టింగ్ అనేది ఏదైతే ఉందో కోట్లాది రూపాయలు ఇది సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. మరోవైపు వచ్చేసి జూన్ నాలుగో తేదీ ఏదైతే కౌంటింగ్ అనేది ప్రారంభమవుతుందో ముగి ముగిసే టయానికి కూడా అంటే రౌండ్ల వారీగా కూడా కోట్లాది రూపాయలు బెట్టింగ్ కట్టే అవకాశాలు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. స్వాతి, ఏదేమైనప్పటికీ కూడా నాయకులు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి విహారయాత్రలు విహరిస్తున్నారు. అయితే ప్రజలు మాత్రం ఇక్కడ చాలా ఈ గందరగోళ పరిస్థితిలో ఉంది. నిజం చెప్పుకోవాలంటే పుట్టపర్తి నియోజకవర్గంలో ఎప్పుడు లేనంత, అంటే లాస్ట్ ఇయర్ కూడా లేదు, ఇంతవరకు చరిత్రలో ఎప్పుడు లేదు. పోలింగ్ శాతం వచ్చేసి ఎనభై నాలుగు పాయింట్ పదకొండు నమోదైంది. అదేవిధంగా వచ్చేసి ఇక్కడ దాదాపుగా పదమూడు మంది అభ్యర్థులు నిల్చున్నారు. రెండు వందల తొంభై ఒకటి పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ నిర్వహించడం జరిగింది. వాటిలో దాదాపుగా యాభై పోలింగ్ కేంద్రాలు సమస్యాత్మకంగా ఉండడం వల్ల పోలీసులు కూడా ప్రత్యేక నిఘా ఉంచి ప్రశాంతంగా అయితే జరిగిందని చెప్పవచ్చు. అయితే ఇంకో విషయం కూడా తీసుకుంటే రెండు నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చేసి దాదాపుగా రెండు లక్షల పదకొండు వేల అరవై రెండు మంది ఓటర్లకు గాను దాదాపుగా లక్ష ఎనభై రెండు మంది తొంభై మూడు మంది వరకు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి గెలుపు ఎవరికి ఉంటుంది ఏంటి అన్నది ఆ విషయం పక్కన పెడితే సామాన్య జనాలు మాత్రం ఈ బెట్టింగ్ వ్యవహారాల్లో తలమునకలవుతున్నారని చెప్పుకోవచ్చు. Swathi.
Right, thank you Surya, thanks for the details.